హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే మోహన్ డిస్ట్రిబ్యూటర్స్లో latest sarees collection అయితే షేర్ చేస్తానండి. సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్న శారీస్ వచ్చేసరికి బ్రొకేట్ శారీస్ అనమాట. కాంట్రాస్ట్ కాంబినేషన్లో చాలా బాగుంటాయండి. సో ప్రైస్ వచ్చేసరికి five hundred and ninety rupees. Budget friendly sarees అనే చెప్పాలి. అండ్ కలర్ కాంబినేషన్ కానివ్వండి, శారీస్ కానివ్వండి, చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి చూడండి, పైన మనకి చిన్న కడి బార్డర్ వచ్చింది అండ్ కింద వచ్చేసరికి డబల్ స్టెప్ బార్డర్ వచ్చింది అనమాట. మొత్తం అంతా కూడా కాపర్ వీవింగ్ వచ్చింది. సో ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది అండ్ అలాగే బ్లౌజ్ కూడా సేమ్ కలర్లోనే వచ్చేస్తుంది అనమాట. అండ్ కలర్ చూసారు కదా, cream with violet colour combination ఎంత బాగుందో. ఫైవ్ నైంటీ రూపీస్ మాత్రమే అండి. చాలా సాఫ్ట్గా ఉన్నాయి శారీ కూడా. అండ్ ఎవ్రీడేకి కాకుండా మనము ఫంక్షన్స్కి వాటికి చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ నేను మీకు ఫ్యాన్సీ శారీస్ చూపిస్తాను. ఇది చూడండి, లెహేరియా ప్యాటర్న్ వచ్చి కింద మనకి బోర్డర్ వచ్చిందనమాట. సో రా సిల్క్ మీద మనకి థ్రెడ్ వర్క్ డిజైన్ అయితే ఇచ్చారు. అండ్ చాలా బ్యూటిఫుల్ శారీస్ అండి. నాకైతే బాగా నచ్చేసాయి. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. అండ్ ఇవి కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. అంటే కొంచెం డిజైనర్గా ఫ్యాన్సీగా కావాలి అనుకుంటే ఈ శారీస్ చూస్ చేసుకోవచ్చు. సో చూడండి, ఇది వచ్చేసరికి మనకి ఇలా వస్తుందన్నమాట. సో ఎండింగ్లో టాజిల్స్ కూడా వచ్చాయి. అండ్ శారీ మొత్తం ఇలా లెహేరియా ప్యాటర్న్ వచ్చింది. అండ్ దీనికి వచ్చేసరికి వైన్ కలర్లో బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. శారీ ప్రైస్ వచ్చేసరికి seven hundred and ninety rupees పడుతుంది. అండ్ సాఫ్ట్ శారీస్ అనమాట. డైలీ వేర్కి కానివ్వండి, కొంచెం అకేషనల్గా కిట్టి పార్టీస్కి వాటికి బాగుంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి హ్యాండ్ వర్క్ రావడం వల్ల మంచి లుక్ అయితే వచ్చేస్తుంది. అండ్ కలర్స్ కూడా చూడొచ్చు, టోటల్లీ సిక్స్ కలర్స్ ఉన్నాయి.